మానసదేవి ఆలయంలో వైభవంగా వైకుంఠ ఏకాదశి వేడుకలు. నూట ఎనిమిది సార్లు పురుష సూక్త పారాయణం, ఉత్తర ద్వార దర్శనంతో తరించిన భక్తులు. గన్నేరువరం మండలంలోని కాసింపేట మానసాదేవి ఆలయంలో వైకుంఠ ఏకాదశి వేడుకలు వైభవంగా జరుగుతున్నవి. ఈ పుణ్య దినాన్ని పురస్కరించుకుని ఆలయ కమిటీ సభ్యులు శ్రీ మహావిష్ణువు ఉత్తర ద్వారం ద్వారా దర్శించుకునే ఏర్పాట్లు ఘనంగా చేశారు. భక్తులు స్వామివారిని దర్శించుకోవడానికి అధిక సంఖ్యలో తరలివచ్చారు. ఈ సందర్భంగా ఆలయ ప్రధాన అర్చకులు నాగసాయి శర్మ మాట్లాడుతూ వైకుంఠ ఏకాదశి వేడుకల్లో భాగంగా స్వామివారికి ప్రత్యేక అభిషేకాలు, నూట ఎనిమిది సార్లు పురుష సూక్త పారాయణం నిర్వహిస్తున్నట్లు తెలిపారు. రిపీట్ నిర్వహించనున్నట్లు తెలిపారు. ఉత్తర ద్వార దర్శనం చేసుకుని భక్తులు తరలించాలని రిపీట్ ఉత్తర ద్వార దర్శనం చేసుకుని భక్తులు తరించాలని సూచించారు.
శూలహనాయ శంఖమసలే చక్రం ధనోషాయకం శంఖం సదంతీం కరేత్నయనాం సర్వాంగభూషాం తాం నీలాశమాద్యమాశపాద్యస్తాం దేవీ మహాకాళికాం యావాస్తోదపితే సరోహమర్యోపంతం మధుం క్రేటభం యా శ్రీ స్వయం సుకృతినాం భవనేషు లక్ష్మీం పాపాత్మనాం ప్రత్యాం హృదయేషు బుద్ధిం శ్రద్ధాసతం కులజనం ప్రభుశ్చరజ్జాం తాం త్వాం తస్పరిపాలయ దేవి విశ్వం అంబే అంబికే అంబాలికే నమః.
శ్రీమాత్రే నమః. మానసాదేవి మనసా స్మరామి. మానసాదేవి ఆలయంలో ఉగాది నుంచి ఉగాది వరకు ఉండేటువంటి కార్యక్రమాల్లో ప్రతి కార్యక్రమం కూడా దేవాలయంలో వైభవంగా చేస్తూ వస్తూ ఉంటాము. అలాగే ఈ వైకుంఠ ఏకాదశి ఉత్తర ద్వార దర్శనంగా దర్శనం చేసుకొని స్వామివారికి అభిషేకం చేసుకునేటువంటి సదవకాశంగా ఈ దేవాలయంలో ఉదయం ఎనిమిదిన్నర నుంచి కూడా అభిషేక కార్యక్రమాలు ప్రారంభమై పదకొండు గంటల వరకు కూడా నిరా నిరాటంకంగా నూట ఎనిమిది సార్లుగా పురుష సూక్త పారాయణతోని ఈరోజు దేవాలయంలో మనకి ఆ పారాయణ వ్యవహారంగా అభిషేకం జరుగుతోంది శ్రీరాముల వారికి. ప్రతి కార్యక్రమం వైభవంగా చేస్తున్నట్టే ఈ వైకుంఠ ఏకాదశి కార్యక్రమము మరింత వైభవంగా జరగనున్నది.